ఎడారిలో సెలయర్లు జనవరి పదిహేడవ తేదీ వరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగన దాని గ్రంథము అరవ అధ్యాయము ఇరవయవ వచనం దేవుని వాక్యంలో ఇలాంటి మాటలు చాలాసార్లు కనిపిస్తాయి కానీ మనం ఎప్పుడూ మర్చిపోయేది ఈ సంగతిని జీవము గల దేవుడు అని రాసి ఉందని మనకు తెలుసు కానీ మన అనుదిన జీవితంలో ఈ సత్యాన్ని నిర్లక్ష్యం చేసినంతగా మరి దేన్ని నిర్లక్ష్యం చెయ్యం మూడు నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడన్నది లక్ష్యపెట్టం ఆయనకి అప్పటికి ఇప్పటికీ అదే రాజరకం ఉందని ఆయన్ని ప్రేమించి సేవించేవారి పట్ల ఆయనకి అదే ప్రేమ ఉందని ఆ రోజుల్లో వాళ్ళ కోసం ఆయన చేసిన పనుల్ని ఈ రోజుల్లోనూ చేయగలగడని ఇదంతా ఎందు చేతనంటే ఆయన సజీవుడు మార్పులేని దేవుడని మనం మర్చిపోతూ ఉంటాం ఆయనకి మన కష్ట సుఖాలు చెప్పుకోవడం ఎంత అవసరం మనం చీకటిలో ఉన్న సమయాల్లో ఆయన ఇప్పటికీ మరెప్పటికీ జీవమగల దేవుడు అన్న విషయాన్ని మనసులో ఉంచుకుందాం నువ్వు ఆయనతో నడుస్తూ ఆయన వంక చూస్తూ ఆయన నుండి సహాయం ఆశిస్తూ ఉంటే ఆయన నిన్నెప్పుడూ నిరాశపరచడన్న నిశ్చయత కలిగి ఉండు నలభై నాలుగు సంవత్సరాలుగా ప్రభుని ఎరిగిన జార్జ్ ముల్లర్ అనే నీ అన్ననైన నేను ఈ మాటలు వ్రాస్తున్నాను నన్ను దేవుడిప్పుడు నిరాశపరచలేదు ఇది నీ ప్రోత్సాహం కొరకు వ్రాస్తున్నాను ఘోర కష్టాల్లో తీవ్రమైన శ్రమల్లో నిరుపేదగా ఉన్నప్పుడు అవసరాల్లో ఆయన నాకు సహాయం చేయకుండా ఎప్పుడూ ఉండలేదు తన కృపతో ఆయన్ని ఆనుకునే గుణాన్ని ఇచ్చాడు ప్రతిసారి నాకు సహాయం చేశాడు ఆయన నామం గురించి ఈ మంచి మాటలు చెప్పడం నాకెంతో ఆనందదాయకం మార్టిన్ లోధర్ ఒకసారి ఆపదలో చిక్కుకున్నాడు భయం ఆవరించింది తన టేబుల్ దగ్గర నిస్త్రాణంగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అతని వేళ్ళు అతని ప్రమేయం లేకుండా ఏవో అక్షరాలను టేబుల్ మీద దిద్దుతున్నాయి ఆయన సజీవుడు ఆయన సజీవుడు మనకి సమస్త మానవాళికి ఉన్న నిరీక్షణ ఇదే మనుషులు వస్తారు పోతారు నాయకులు బోధకులు తత్వవేత్తలు వస్తారు మాట్లాడతారు కొంతకాలం పనులు చేస్తారు అందరూ నిశ్శబ్దంగా నిర్జీవంగా నిష్క్రమిస్తారు దేవుడు మాత్రం శాశ్వతంగా ఉంటాడు వాళ్ళంతా చనిపోతారు ఆయన బ్రతికే ఉంటాడు వాళ్ళంతా వెలిగించిన దీపాలు ఎప్పుడో ఒకప్పుడు ఆరిపోవలసిందే కానీ వాళ్ళందరినీ వెలిగించిన స్వయం ప్రకాశకుడు దేవుడే ఆయన నిత్యము ప్రకాశిస్తాడు సిజి ట్రంబుల్ గారు ఇలా రాశారు ఒక రోజున నాకు డాక్టర్ జాన్ డగ్లస్ ఆడమ్స్ గారితో పరిచయం అయింది తనకి ఉన్న అతి ప్రశస్తమైన ఆత్మవరం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రత్యక్షంగా తన మనసులో ఉంటున్నాడైన అచంచలమైన స్పందన అని ఆయన నాతో చెప్పారు నిత్యము వ్యక్తిగతంగా తనతో ఉన్నాడన్న విషయము తనని నిత్యము నిలబడుతూ ఇదంతా ఆయన ఆలోచనలకి యేసు తనలో ఎలా ఉంటున్నాడు అన్న అవగాహనకి సంబంధం లేని ఒక అనుభూతి ఇంకా క్రీస్తు తన ఆలోచనకి నివాసం అన్నారాయన ఇతర విషయాల నుండి తన మనస్సు బయటపడిన వెంటనే క్రీస్తు వైపు తిరిగేది తాను ఒంటరిగా ఉన్నప్పుడు క్రీస్తుతో బిగ్గరగా సంభాషించేవాడు వీధిలో గాని మరెక్కడైనా తన స్నేహితుడితో మాట్లాడినట్టే మాట్లాడేవాడు ఆయన క్రీస్తు సహచర్యాన్ని అంత ప్రత్యక్షంగా అనుభవించాడు దేవుడు మిమ్మో దివించుగాక ఆన్ ఆమెన్